మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వృక్షాలు వాటి లోపల జీవం ఉంటుంది, సమస్త జీవకుటికి తెలుసు. కొన్ని దేశాలలో నరభక్షక చెట్లు కూడా ఉన్నాయట. అంటే మనుషులను తినేస్తాయట. వైజ్ఞానిక శాస్త్రంలో కూడా వృక్షాలలో జీవం ఉంటుందని నిరూపించబడింది. శ్రీకృష్ణ భగవానుడు కూడా గీతలో నేను వృక్షాలలో రావిని అని పేర్కొన్నారు. అంటే దేవతలు కూడా వృక్షాలలో నివాసం ఉంటారని అర్థం చేసుకోవాలి. ఇలాంటి వృక్షాల దగ్గర నుంచి ఈరోజు మేం కొంచెం ఇచ్చి ఇంకొంచెం తీసుకోవాలనుకుంటున్నాం. మన చుట్టుపక్కల కొన్ని వేల వృక్షాలు, మొక్కలు, చెట్లు ఉన్నాయి. కొన్నింటి మీద మనం నడుస్తున్నాం, మరి కొన్నింటి నీడలో కూడా నడుస్తాం. వృక్షాల గురించి మాట్లాడుతున్నప్పుడు మర్చిపోకుండా గుర్తు చేసుకోవాల్సిన వృక్షం ఏదో మీకు గుర్తొచ్చిందా? కల్పవృక్షం అండి. కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం. సముద్ర మథనం జరిగినప్పుడు అందులో నుంచి వెలువడిన పద్నాలుగు రత్నాలలో నుండి ఒక రత్నం కల్పవృక్షం. చెట్టు యొక్క ఆకులే చెట్టుకి ప్రాణవాయువు. ఆకులు సూర్యుని నుండి పత్రహరితాన్ని సంతరించుకుని, అంటే క్లోరోఫిల్ తీసుకుని ఒక సమయం తర్వాత రాలిపోయి మట్టిలో కలిసి వేరుకు బలాన్ని ఇస్తుంది. అంటే ఆకు వల్లనే చెట్టు బ్రతుకుతుంది. ఆకులే చెట్టుకు ఆత్మ. ఆకులు రాలి పూర్తి చెట్టు ఎండిపోతుంది. దాన్ని జీవం కూడా ముగిసిపోతుంది. ఆకురాలు కాలంలో ఆకులు ఆ చెట్టు మళ్ళీ వికసించడానికి, మళ్ళీ చిగురించడానికి కావలసిన మోతాదులో రాలుతుంది. కొన్ని చెట్లు మోతాదు సరిపోక వాడిపోతుంటాయి. ఆకురాలే కాలంలోనే తన కాలం ముగిసిపోతుంది. ఎప్పుడైతే ఈ ఆకురాలు కాలం అయిపోతుందో వెంటనే మొక్కలన్నీ కొత్త పుంతలు తొక్కుతున్నాయి, చిగురిస్తాయి, పువ్వులు పూస్తాయి, ప్రదేశాలన్నీ కూడా ఎంతో ఆహ్లాదపరుస్తాయి. మీరు నడుస్తున్నప్పుడు లేదా ప్రయాణిస్తున్నప్పుడు ఎక్కడైనా సరే మీకు రాలుతున్న ఆకు కనిపిస్తే దాని కింద పడకుండా మీ చేతులతో పట్టుకుని అరచేతుల్లో మూసి గట్టిగా శ్వాస పీల్చుకుని ఏదైనా కోరుకోండి, చాలు, మీ కోరిన కోరిక నెరవేరుతుంది. ప్రకృతి ఎంత అందమైనదో ప్రకృతి మనకు తన శక్తిని కూడదీసుకుని మేలు చేస్తుంది. తప్పకుండా చేయండి. లాటరీ తగిలినా ఆశ్చర్యపోకండి. ఇది ఒక తంత్రం వంటిది, ప్రకృతి ఇచ్చే వరం లాంటిది. మీరు కూడా ప్రయత్నించి చూడండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.